ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సామాజిక శాస్త్ర మరియు భారత ప్రజారోగ్య సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో ఈ నెల 29, 30, 31 తేదీల్లో జంతువుల నుంచి 75% మానవులకు వ్యాధులు సంక్రమిస్తాయని, దీనిపై 3 రోజుల పాటు జరిగే సదస్సుకు దేశవ్యాప్తంగా 500 మంది డెలిగేట్స్ హాజరు కానున్నారని బుధవారం తిరుపతి ప్రెస్ క్లబ్లో ప్రజారోగ్య సదస్సు organising secretary doctor Sunitha Sirigiri, joint secretary Veerakiran, డాక్టర్లు రామాంజనేయులు, యుగేందర్, మధుసూదన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ప్రభుత్వ రియో హాస్పిటల్ మరియు ఎస్వి మెడికల్ కళాశాల ఆధ్వర్యంలో జరిగే ఈ అరుదైన సదస్సుకు అధిక సంఖ్యలో వైద్య బృందాలు హాజరు కానున్నట్లు తెలిపారు.
ఇప్పుడు వస్తున్న చాలా వైరల్ జబ్బులకి నిర్దిష్టమైన చికిత్స అంటూ ఏది లేదు. రాకుండా చేసుకోవడం ఒకటే ఉత్తమం. ఎందుకంటే మీరు మన
థీమ్ అన్నది వన్ హెల్త్ అని పెట్టుకున్నామండి. వన్ హెల్త్ అంటే అందులో మన హ్యూమన్ బీయింగ్స్ తాలూకా హెల్త్ ఒకటే కాదు, యానిమల్స్, మన ఎన్విరాన్మెంట్ అందరిది కలిపి వస్తుంది. అంటే ఒక అప్రోచ్, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఈ అప్రోచ్ని మనకి ఎందుకు ఇన్సిస్ట్ చేస్తున్నారంటే, ఇప్పుడు మీరు వినే ఉంటారు కొత్త కొత్తగా జునోటిక్ డిజీజెస్, మంకీ పాక్స్ ఇట్లాంటివన్నీ మనకి యానిమల్స్ నుంచి ఎక్కువ డిజీజెస్ కూడా వస్తున్నాయి. సో మన హ్యూమన్ హెల్త్ని ఇంప్రూవ్ చేయాలి అంటే పక్కనున్న ఎన్విరాన్మెంట్, మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ ప్లస్ మన చుట్టూ ఉన్న యానిమల్స్, వాటి హెల్త్ కూడా మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ ఒక మల్టీ ప్రాంగ్డ్ అప్రోచ్ అన్నది మనం కనుక పెడితే అప్పుడు హ్యూమన్ హెల్త్ కూడా కరెక్ట్గా ఇంప్రూవ్ అవుతుంది అన్న ఉద్దేశం అనమాట. సో ఇది ఇప్పుడు వరల్డ్ అంతా ప్లస్ మన స్టేట్లో మన government of Andhra Pradesh as well as government of India కూడా వన్ హెల్త్ మీద చాలా ఫోకస్ పెడుతున్నారు. కాబట్టి ఈ వన్ హెల్త్ అప్రోచ్ అనేది మేము కూడా థీమ్గా పెట్టుకున్నాం. సో మన కాన్ఫరెన్స్లో ఎస్వి మెడికల్ కాలేజు, అలానే వెటర్నరీ సైన్సెస్ వాళ్ళు, అలానే పద్మావతి మహిళా యూనివర్సిటీ వాళ్ళు, అలానే మన స్టేట్ అంతా కూడా చాలా అంటే ఎన్ఐఎన్, ఐసీఎంఆర్ ఎన్ఐఎన్ వాళ్ళు, యూనిసెఫ్ అండ్ WHO కూడా పాల్గొంటున్నారు. వాళ్ళ సపోర్ట్ తోటి ఈ కాన్ఫరెన్స్ మేము జరుపుతున్నాం. సో స్టేట్ అంతా నుంచి డెలిగేట్స్ వస్తున్నారు, స్పీకర్స్ కూడా ఎమినెంట్ స్పీకర్స్ వస్తున్నారు. సో మీ అందరినీ కూడా మేము రేపు ఇనాగరల్ ఫంక్షన్ 30th evening ఉంది. సో మీ అందరినీ కూడా మేము ఇన్వైట్ చేస్తున్నాం, మీరు తప్పకుండా రావాలి. 6 o'clock, 30th evening 6 o'clock auditorium, SV medical college ఆడిటోరియంలో ఇనాగ్రేషన్ ఉందండి. మన vice chancellor, NTR university vice chancellor Narasimham గారు, ఆయన డిఎంఈ గారు కూడా మాకు, ప్లస్ మన లోకల్ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు అందరినీ మేము ఇన్వైట్ చేసాం. సో మీరందరూ కూడా అక్కడికి వచ్చి సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను.
సో ఇందాక చెప్పినట్టుగా ఈ 29వ రాష్ట్ర స్థాయి జాయింట్ అంటే సంయుక్త సమావేశాలు మన ఎస్వి మెడికల్ కాలేజ్ తిరుపతి నందు 29, 30, 31 ఈ 3 రోజులు కూడా జరుగుతాయి. ఇందులో మొదటి రోజు పీజీ వైద్య విద్యార్థుల కోసం రీసెర్చ్ మెథడాలజీ అంటే శాస్త్రీయ పద్ధతుల మీద, అంటే పరిశోధనాత్మక పద్ధతుల మీద వాళ్ళకి శిక్షణ ఇవ్వటం జరుగుతుంది. అట్లాగే రెండవ రోజు, మూడవ రోజు అయితే ఈ సైంటిఫిక్ పేపర్ ప్రజెంటేషన్స్, ఇది ఫ్యాకల్టీకును అలాగనే మెడికల్ స్టూడెంట్స్కి సపరేట్గా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ అంటే ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు వేరువేరుగా ఇవ్వటం కూడా జరుగుతుంది. అట్లాగనే పోస్టర్ ప్రజెంటేషన్ దీనికి సంబంధించి కూడా ఉత్తమంగా ఎన్నికైనటువంటి వాటికి ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు కూడా ఇవ్వటం జరుగుతుంది. అట్లాగనే స్టేట్ బాడీ ఎలక్షన్స్ కూడా జరుగుతాయి. వీటితో పాటుగా 30 తారీఖున 6 గంటలకు ఇనాగ్రేషన్లో మనకి ప్రముఖులంతా పాల్గొంటున్నారు. జాతీయ, అంతర్జాతీయ ఫేమస్ ప్రముఖులంతా వస్తున్నారు, వక్తలు వస్తున్నారు. అట్లాగనే రాజకీయ ప్రముఖులు వస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన అధికార ప్రతినిధులు వస్తున్నారు. ఇంతేకాకుండా ప్రపంచ ఆరోగ్య సంస్థ, యూనిసెఫ్, NIN Hyderabad, ఇతరత్ర వస్తున్నారు.
Soumya madam,
అట్లాగనే ఇంటర్నేషనల్ ఫేమస్ కలిగినటువంటి డాక్టర్ సౌమ్య స్వామినాథన్, ఈమె గతంలో ప్రపంచ ఆరోగ్య సంస్థలో చీఫ్ సైంటిస్ట్గా పనిచేశారు. ప్రజెంట్ అయితే చీఫ్ అడ్వైజర్గా ఉంటున్నారు NTEPకి. ఆమె కూడా మనకి వర్చువల్గా పాల్గొంటున్నారు. అట్లాగనే అంతర్జాతీయ స్థాయిలో ఫేమస్ అయినటువంటి యూనిసెఫ్ చీఫ్, మన ఫీల్డ్ ఆఫీస్ ఇండియాకు సంబంధించిన వాటి జలాలిన్ అనే ఆయన కూడా డాక్టర్ వస్తున్నారు. సో వీళ్ళంతా ఇంటర్నేషనల్ ఫేమస్ వాళ్ళు. సో అసలు ఈ కాన్ఫరెన్స్ ఎందుకు జరుపుతున్నాము, ఈ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం, ముఖ్య థీమ్ అనేది ఇందాక చెప్పారు. వన్ హెల్త్ అంటే ఏకీకృత ఆరోగ్యం. ఎందుకు ఈ కాన్సెప్ట్ మీద వరల్డ్ అంతా ఫోకస్ చేస్తున్నారు అని అంటే, ముఖ్యంగా ఇందాక చెప్పినట్టుగా మనకు రోగాలు ఎక్కువగా, ముఖ్యంగా మన గణాంకాలు చూసినట్టయితే మనుషులకు వస్తున్న ఇన్ఫెక్షన్స్ అంటే సంక్రమిత వ్యాధులలో 61% మనకి ఈ వ్యాధి కారకాలు జంతువుల నుంచే వస్తున్నాయి. కొత్తగా వచ్చే వ్యాధులలో 75% వరకు జంతువుల నుంచే వస్తున్నాయి. మీకు ఉదాహరణలు చెప్పాలంటే మనం రీసెంట్గానే కోవిడ్ చూసాం. అది ప్రారంభంలో జంతువుల నుంచి మనిషికి వచ్చింది, తర్వాత మనుషుల నుంచి మనుషులు రావడం జరిగింది. ఇట్లాంటి జబ్బులు ఇంకా చాలా ఉన్నాయి. కేరళలో కోజికోడ్లో వచ్చిన నిపా కావచ్చు.
monkey pox,
ఇప్పుడు మనకి African కంట్రీస్లో డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ కాంగో అనేది ఇండెక్స్ కంట్రీ.
monkey pox.
అక్కడ దాదాపు ప్రపంచంలో వచ్చిన మొత్తం కేసులలో 75% కేసులు అక్కడే మొదలైనాయి. మంకీ పాక్స్ అంటే అది మొదలు కోతులలో వచ్చింది, తర్వాత మనుషులకు వచ్చింది, ఇప్పుడు మనుషుల నుంచి మనుషులకు స్ప్రెడ్ అవుతూ ఉంది. సో ఇది ఇప్పుడు వెరీ విత్ ఇన్ షార్ట్ టైంలోనే దాదాపు 13 దేశాలు ఆఫ్రికన్ కంట్రీస్లో స్ప్రెడ్ అయింది, ఇతర దేశాలు కూడా వచ్చేసింది. ఇప్పుడు పాకిస్తాన్లో 3 కేసులు నమోదైనాయి. ఇప్పుడు ఇండియా కూడా మనం ఎంత అలర్ట్గా అంటే ప్రభుత్వం ఆల్రెడీ అలర్ట్ చేసింది, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలకు. సో ఎవ్రీబడి ఆన్ టోస్, చాలా అప్రమత్తంగా ఉండటం జరిగింది. ఇటువంటి జబ్బులన్నీ కూడా మనకు ప్రారంభంలో జంతువుల నుంచే మనుషులు రావటం మొదలవుతుంది. సో ఇవన్నీ కూడా అట్లే కాకుండా మన గతంలో మీరు వినే ఉంటారు, స్వైన్ ఫ్లూ కానీ బర్డ్ ఫ్లూ కానీ ఇటువంటివన్నీ కూడా జంతువుల నుంచి మనుషులకు సంక్రమిస్తున్నటువంటి వ్యాధులు.
ఇవి కొత్తగా న్యూగా ఎమర్జ్ అవుతున్న జబ్బులు. అట్లనే మనకి కామన్గా జియోనాటిక్ డిసీజెస్ అని ఉన్నాయి. మన ఉదాహరణ చెప్పుకోవాలంటే మన భారతదేశంలో రేబీస్, కుక్కలు కరిస్తే మనుషులకు రేబీస్ అనే రోగం వస్తుంది. ఇది చాలా కామన్గా. అట్లాగనే ఆవులు వీటిలో అంటే వాటి పాలు శుభ్రంగా లేకపోతే మనకు బ్రూసెలోసిస్ కానీ, అట్లాగనే బొవైన్ ట్యూబర్క్లోసిస్ లాంటి జబ్బులు కానీ, అట్లే సాల్మొనెలోసిస్ కానీ, ఇవన్నీ కూడా కామన్గా వచ్చేటువంటి జూనాటిక్ డిసీజ్. ఇట్లా రకరకాల జబ్బులు మనకు వస్తున్నాయి. కాబట్టి కేవలం మనం మనుషులను వైద్యం చేస్తే సరిపోదు. ఎందుకంటే వస్తున్న ఇన్ఫెక్షన్ వ్యాధికారక క్రిములన్నీ జంతువుల నుంచి వస్తున్నాయి. మన జంతువులను ఆరోగ్యంగా పెట్టకుండా మనుషులు మాత్రమే ట్రీట్ చేస్తే ఈ సమస్య తీరదు. అందుకని మన ఏకకాలంలో జంతువులను ఆరోగ్యంగా ఉంచాలా, మనుషులను ఆరోగ్యంగా ఉంచాలా, వాతావరణాన్ని ఆరోగ్యంగా ఉంచాలా. ఈ మూడు విభాగాలు కూడా ఇంటర్లింక్డ్, ఒకదానికొకటి సంబంధం కలిగి ఉంటాయి. కాబట్టి మనం ఒక్కొక్క దాన్ని వేరువేరుగా చూడలేము.